ఈ ఏడు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, దారుణాల గురించి నిత్యం ఎక్కడ దగ్గర వినిపిస్తూనే ఉన్నాయి. ఆశ్చర్యకరంగా ప్రభుత్వం సీరియస్గా తీసుకున్న ఆ చర్యలు అయితే ఎక్కడ కనిపించట్లేదు. అంటే I mean ఇటువంటి వాటి నివారణ కోసం, ఆ బాధితులకు కష్టంలో అంటే ఆదుకోవడం కోసం ఏదైనా ఒక సిస్టమ్ తీసుకురావడం మీద ఆల్రెడీ ఉన్న ఒక దిశ లాంటి వ్యవస్థనే వీళ్ళు ఏదో ఘనకార్యంలాగా చించి పక్కన పడేశారు. చివరికి తాజాగా కాకినాడలో ఒక కుటుంబం ఏకంగా ఒక పోలీస్ కానిస్టేబుల్ నుంచే లైంగిక రక్షణ కావాలి, లైంగిక రక్షణ కావాలి అని నడి రోడ్డు మీద ఒక మహిళతో కలిపి వాళ్ళ కుటుంబం ఏకంగా పోలీస్ స్టేషన్ ముందే ధర్నా కూర్చోవడం ఒక సంచలన వార్తగా మారింది. అవును, కాకినాడ పిఠాపురం రోడ్డులో సర్పవరం జంక్షన్ అని ఉంటుందట. ఆ జంక్షన్ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ ముందు ఒక కానిస్టేబుల్ వే- అంటే వేధింపుల నుండి రక్షణ కావాలని ఒక మహిళ వాళ్ళ కుటుంబం అర్ధరాత్రి మీద స్టే అదే అర్ధరాత్రి స్టేషన్ ముందు నిరసన కూర్చున్నారు. రోడ్డు మీద, నడి రోడ్డు మీద కూర్చున్నారు. కాకినాడ మూడవ డివిజన్లో అట ఈ బాధిత మహిళ అండ్ కానిస్టేబుల్ లోవరాజు అనే కుటుంబం పక్కన పక్కనే నివసిస్తారట. బాధిత మహిళ వాళ్ళ భర్తకు ఈ కానిస్టేబుల్ మేనమామ వరుస అవుతారట. అంటే ఆ మహిళకు అన్నయ్య వరుస. అన్నయ్య వరుస అయినా కూడా మా భర్త లేనప్పుడు వచ్చి నా కోరిక తీర్చాలి అని బలవంత పెడుతూ ఉన్నారు అని ఈ వేధింపులు పడలేక వారం రోజుల కిందట పోలీస్ కంప్లైంట్ ఇస్తే కనీసం పోలీసులు కేసు కూడా రిజిస్టర్ చేయలేదు అని ఏకంగా ఆ మహిళ వాళ్ళ కుటుంబం నడి రోడ్డు మీద కూర్చోవడం చాలా సంచలనంగా ఉంది. మరి మొత్తం మీద కేసు అయితే పెట్టి విచారణ చేస్తాం. నిజ నిజాలైతే నిజ నిజాలు అని తేలితే చర్యలు తీసుకుంటాము కానిస్టేబుల్ మీద అయినా అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పారట. సో మరి ఈ విషయం, ఈ ఓవరాల్ ఎపిసోడ్లో నిజ నిజాలేంటి అన్నది పోలీసులే చెప్పాలి.